అట్రాక్ట్గా ఉందండి. దీని టేస్ట్ కూడా అదిరిపోద్ది, మామూలుగా ఉండదు, వేరే లెవెల్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరకు పల్లెటూరు అబ్బాయిని. ఇవాళ చూసిన ఫ్రెండ్స్ అడవి మాడిపళ్ళు కోసం అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ పైన అయితే మాడిపళ్ళు పడుతున్నాయి.
పెద్ద ఇతర చెట్టు ఎక్కడండి.
అడవి మామిడి పళ్ళు ఎలా ఉంటాయి చూస్తారా? తోట మామిడికి అడవి మామిడికి చాలా టేస్ట్ అంటే డిఫరెంట్ అనమాట. అడవి మామిడి పళ్ళను చిన్న చిన్నగా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి ఇవి మన తోట మామిడి కన్నా. చూస్తున్నారు కదా మామిడిపళ్ళు అయితే. సో ఫ్రెండ్స్, ఈ మామిడిపళ్ళు ఎలా కోసం చూపిస్తా, చివరి వరకు చూడండి. మా ఫ్రెండ్స్ వచ్చినారు, అరకు వెళ్ళి ఉండి అనమాట.
నా చూపించు గురు, చెట్టు కింద.
మా ఫ్రెండ్ అయితే చెట్టుకి ఏ విధంగా ఎక్కడ ఆ వీడియో కూడా చూపిస్తాను లాస్ట్లోని, చూస్తుండండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చెట్టు కింద ఉన్నాం అనమాట. మామిడి చెట్టు చూస్తున్నారు కదా, చాలా లావుగా ఉంది, చాలా పెద్దది. ఇదిగో ఇదే మామిడి చెట్టు.
గురు మీరు అన్నది కరెక్టే, అట్లా పడట్లేదు.
పైకైతే ఇదిగో
ఈ చెట్టు అయితే చాలా వెడల్పు ఉందన్నమాట. కాపు కూడా బాగా కాసింది ఈ సంవత్సరం.
అడవిలో దొరికే కొండ మామిడి. వావ్, వీటిని టేస్ట్ వేటిని అరికట్టలేం, అంతే కదా సమస్య. చాలా పెద్ద ఉందిరా, ఉంది. వీటిని తింటే మీరు మై మర్చిపోలేరండి. చాలా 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 రుచిగా ఉంటాయి. చూసినా కదా
ఇప్పుడు మా ఫ్రెండ్ అయితే చెట్టు ఎక్కుతాడు ఫ్రెండ్స్.
ఈ అడవి మామిడి పళ్ళు అయితే చాలా ఇష్టం అండి అతనికి. చూస్తున్నా కదా,
హాయ్ ఫ్రెండ్స్, I love కొండ మామిడి పళ్ళు.
ఇప్పుడు ఎక్కుతావా? ఎక్క
ఎక్కే విధానం ఇదేనమాట.
ఎక్కే విధానం అదే. కొమ్మ నుండి కూడా ఎక్కచ్చు, నెక్స్ట్ చెట్టు మొదల నుండి కూడా నిచ్చెన వేసుకుని ఎక్కచ్చు.
ఒరే బుర్ర చీమలు ఏదైనా ఉన్నా చీమలు ఉన్నాయి.
కొట్టు లేవు, పైకి వెళ్తలేవు. అలవాటా నీకు? జాగ్రత్త మరి.
నేను ఫుల్ ఇట్లా కూడా చెట్లకే అంటున్నాను.
చూస్తున్నా కదా ఫ్రెండ్స్, మామిడిపళ్ళు అయితే పైన పండిపోయి ఉన్నాయి అనమాట. సో మా తమ్ముడైతే ముందుగా నెక్కేసి కోస్తున్నాడు పళ్ళు, కొన్ని అయితే కింద పడేస్తున్నాడు అనమాట సంచి పట్టుకుని. మా ఫ్రెండ్ అయితే ఇక్కడ ఏదో మిరాకిల్ చేస్తున్నాడు అక్కడ చెట్టు పైన ఎక్కిపోయి కొమ్మ దగ్గర ఎక్కుతాడు, ఎక్కడ చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్, ఈ పళ్ళుని తీసుకెళ్ళి మేమైతే తాండ్ర కూడా పోస్తారు మా ఏజెన్సీ ప్రాంతంలో. సో ఇప్పుడైతే మేము తినడాకైతే కోస్తున్నాం ఫ్రెండ్స్.
గురు ఎక్స్పీరియన్స్ అన్నావు
తాగిన బ్రో కూడా బీరు మొత్తం దిగిపోయింది.
ఒరిస ప్రాణు బ్రో కూడా.
బ్రో అలా ఎక్కేద్దాం గురుసులాగా.
చూడు కొద్ది ముందుకెళ్ళి ఇంకా ఈ మామిడిపళ్ళు కోయాలంటే చాలా.
హాయ్, సాధించాను మొత్తానికి. Yeah, I'm the winner. Let ఆమ్ దులబా చేస్తాను.
చూసిన ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ అయితే మామూలు కాదు. ఇదిగో మామిడిపళ్ళు ఎక్కడ పడితే అక్కడ కుప్పటి సైడ్.
ఇతని పేరు సోమేష్ కుమార్ అనమాట. ఇందాకలా చెట్టు పైన ఎక్కడ కదా ఫ్రెండ్స్, అతనైతే బుజ్జి. వీళ్ళిద్దరు అన్నదమ్ములు అనమాట. సో మామిడిపళ్ళు కోసం అయితే మా ఊరికి వచ్చారు. వీళ్ళకైతే మేము కోసి ఇచ్చామన్నమాట. చూసిన ఫ్రెండ్స్, చూడ్డానికి అయితే సేమ్ అచ్చ తోట మామిడిలాగా ఉన్నాయి, కానీ ఇవి తోట మామిడి కావు, అడవి మామిడి పళ్ళు అనమాట.
ఇంకా మామిడిపళ్ళు పట్టుకొని ఫోటోలు దిగేస్తున్నాడు మా ఫ్రెండ్ అయితే.
చూడడానికి ఎంత అట్రాక్ట్గా ఉందండి. దీని టేస్ట్ కూడా అదిరిపోద్ది, మామూలుగా ఉండదు, వేరే లెవెల్.
విచిత్రంలా ఉంది కదా మామిడి చెట్టు. మీరు ఇది తోట మామిడి అనుకుంటారు ఫ్రెండ్స్, కాదు. ఇది అయితే చూడండి అడవి ఉంది, మొత్తం చుట్టుపక్కల అడవే.
వాటా పది రూపాయలు
ఇక్కడ ఎల్లో ఫ్లవర్స్ ఉన్నాయి,
మాడిపల్లి మాడిపల్లి.
చాలా ఎక్కువైతే కోసాము, కొన్ని అయితే పడించామన్నమాట పైనుండి. చాలా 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 బాగా
ఏ
ఏ అన్ని పర్లే కానీ లాంగ్ అయి పడి ప- పగిలిపోతున్నాయి అన్ని.
కనిపిస్తున్నాయి.
మీకు కనిపిస్తారు.
గురు, నా ముఖంతో ఒకటి తీ గురు, ఆగు, నా ఫేస్ కనిపించలా. కొండ మామిడి పళ్ళు
ఏసీలో పెట్టినా ఎంత కూల్ ఉండదు, అంత టేస్టా?
అంత టేస్ట్ గురు. చమ్మడికలు జాజికాయ.
ఏదో పండు ఈ విధంగా ఉన్నాయి. స్కూటీ, ఇదో స్కూటీ, అదో స్కూటీ, రెండు స్కూట్లు అన్లోడ్.
రెండు స్కూటీ రెండు చెప్పులు.
ఇంకొన్న ఇంకో బ్యాగ్.
చూసారు ఫ్రెండ్స్, మేమైతే మామిడిపళ్ళు ఈ విధంగా కోసి పట్టుకెళ్తాం అనమాట. సో ఇలాంటి వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఈ విధంగా ప్యాకింగ్ చేస్తారు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
కొత్త వీడియోతో ముందుకు వస్తా. Bye friends.